హాయ్ అండి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య గావింపబడి ఆరు ఏడు సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు అతి గతి లేదు, ఏదో సాగిపోతూనే ఉన్నది. సిబిఐ వాళ్ళు వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కుదిరినప్పుడు, వాళ్ళకి అన్నీ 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 సరిగా సమయం కుదిరినప్పుడు వాళ్ళు బహుశా ఏమన్నా తేలుస్తారేమో తెలియదు. కానీ ఏంటంటే దీనిలో ఈ ఈ ఇలాంటి కేసులు సాగుతున్నంతకాలం, చాలా చాలా ఏళ్ల తరబడి సాగుతున్నంతకాలం కొన్ని జీవితాలు బలైపోతూ ఉంటాయి అంట అని అంటానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఇలాంటి ఎన్నో కేసులు, ఎన్నో విషయాలలో మనుషులు అపవాదులు పడిపోయి, దానిలో మొత్తం వాళ్ళ అభియోగాలు పడిపోయి, నిజానికి చివరికి ఏంటంటే కేసు కేసు అయిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి ఒక ఒక మచ్చ లేదు, వాళ్ళు వాళ్ళు కడిగిన ముత్యంలాగా భయం లాంటి వాళ్ళు అని అని న్యాయస్థానాలు చెప్పినప్పుడు, లేకపోతే వాళ్ళు చక్కగా బయటపడిపోయినప్పుడు, కడి కడిగిన ముత్యంలాగా బయటపడిపోయినప్పుడు మాత్రం ఏంటంటే అప్పటికి by the time they will not be there, they will not be alive అంటాను నేను. అందుకని ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ పాపం వాళ్ళు ఎంతో కష్ట నష్టాలు పడిపోయి ఎన్నో ఏదో ఆశతో ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ చచ్చిపోతారు. అట్లాగూ ఎంతో ఎన్నో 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 కేసులు మనం న్యాయస్థానాల్లో చూస్తూ ఉంటాం. ఇప్పుడు ప్రస్తుతం మనం మాట్లాడుకునే పోయే కేసు ఏంటంటే వైఎస్ వివేకానందరెడ్డి కేసు, హత్య కేసు. అది జరుగుతూనే ఉన్నది. ఒక ఒక పర్టికులర్ మీడియా దాని ఇష్టం వచ్చినట్టు దానికి అంటే ఏంటంటే కొంత కొంతమంది వ్యక్తులకి కావాల్సిన విధంగాను ఆ వీడు రెచ్చిపోయి ఇష్టం విచ్చలవిడిగా దాని పని చేసుకుంటూనే పోయింది. జనాలని మభ్యపెట్టింది, జనాలని ఒక రకమైన ఒక తప్పుదోవ పట్టించింది. అసలు నిజానికి ఏం జరిగిందో ఏంటో ఏం జరిగిందో అందరికీ చూచాయిగా అందరికీ తెలిసినప్పటికీ ఏంటంటే ఇది మాత్రం ఈ మీడియాలు ఎక్కువ కలగజేసుకోవటం వలంగా మూలంగా ఏంటంటే ఈ ఇంకొకటి ఏంటంటే ఈ ఎంక్వైరీలో దర్యాప్తులో కూడాను చాలా చాలా ఒక ఒక రకమైన ఇది జరగటం మూలంగా, జాప్యం జరగటం మూలంగా ఏంటంటే ఈ ఇంతవరకు జరిగిపోతుంది. కానీ ఏంటంటే పాపం దీనిలో నేను ఇన్వాల్వ్ అయిపోయిన దీనిలో ఒక రకమైన బలిపశువు అయిన ఎస్ కృష్ణారెడ్డి మాత్రం, వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి మాత్రం గో ఘోష పెట్టుకుంటున్నాడు, గోడు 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 వెళ్ళబుచ్చుకుంటున్నాడు. ఆయన ఆయన గోడు ఎవరు వినేవాళ్ళు కూడా లేరు. ఏదో ఏదో ఎన్నోసార్లు ఎన్నోసార్లు రకరకాలుగా ఆయన జరిగింది చెప్పాలి చెప్తున్నాడు అని అన్నా కానీ ఏంటంటే వినే నాథుడు ఎవరు ఎవడు లేరండి. ఎందుకంటే నిజం అనేది అందరికీ తెలుసు. కానీ ఏంటంటే నిజాలు ఆయన చెప్పే నిజాలు మాత్రం ఎవ్వరు ఒప్పుకోదలుచుకోలేదు. ఇప్పటికి మాత్రం యాజ్ ఆఫ్ now ఇప్పుడు కొంతకాలం అయిన తర్వాత కృష్ణారెడ్డికి సంబంధించి కృష్ణారెడ్డి ఏం కావాలనుకుంటున్నాడో అదే అదే నిరూపితం అయిపోతుంది. కానీ ఏంటంటే అప్పటి వరకును మన ప్రాణాలు బతి మా నిలవాలి కదా. అయితే మొన్న కృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో చాలా గోడు వెళ్ళబుచ్చుకున్నాడు. అతను వెళ్ళబుచ్చుకున్న వెళ్ళ సోషల్ మీడియాలో చాలా చాలా నాలుగు రోజుల నుంచి నేను చూస్తున్నానండి. ఎందుకంటే నాకు ఎందుకో ఈ వీడియో ఈ ఈ టాపిక్ మీద వీడియో చేయటం నాకు ఇష్టం లేదు. ఏం లేదు, ఇప్పుడు అభివృద్ధి కావాలి రాష్ట్రానికి. కానీ వాళ్ళు వాడిని వీడు చంపుకున్నాడు, వీడిని వాడు చంపుకున్నాడు, ఆ యువతిని వీడు వీడు రేపు చేశాడు, అక్కడ గ్యాప్, ఇవన్నీ కూడాను వాళ్ళ వాళ్ళకి కష్టాలు పడే వాళ్ళకి కష్టం తెలుస్తుంది. కానీ యాక్చువల్గా ఓవరాల్గా ఆలోచించాలంటే అభివృద్ధి కావాలి. అయితే పాపం ఇతను మాత్రం ఈ ఈ కృష్ణారెడ్డి మాత్రం ఈ కేసు విషయంలో మళ్ళీ ఇంకొకసారి గోడు వెళ్ళబుచ్చుకున్నాడు. పాపం మరి ఏం ఏం జరుగుతుందో ఏంటో మరి మనకు తెలియదు. కానీ అయితే ఇది సోషల్ మీడియాలో చాలా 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 చూ చాలాసార్లు చూస్తున్నాను. ఇవాళ కూడా చూశాను మళ్ళీ నేను. సరే నేను ఇంకొక వీడియో చేద్దాం పోనీ పాపం ఏమిటో ఈ కృష్ణారెడ్డి బాధ మనం మన మనం కూడా పంచుకుందాం అతని బాధ అని చేస్తున్నాను. అతను ఏమంటాడంటే, వివేకా చనిపోయిన రోజు నాకు ఒక లెటర్ దొరికితే ఆ విషయం నేను నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డికి తెలిపాను, అంటే వాళ్ళ అల్లుడు అనమాట. దాన్ని దాచిపెట్టమని ఆయన చెప్పగా పోలీసులతో ప్రాబ్లం అవుతుంది అన్నాను. నీకెందుకు, నేను చూ నేను చూసుకుంటాను అని ఆయన గట్టిగా చెప్పగా వారి ఉప్పు తిన్న విశ్వాసంతో లెటరు దాచిపెట్టాను. ఇది అంటే ఏంటంటే ప్రైవేట్ ఉద్యోగాల్లో వాళ్ళ వాళ్ళ దయా దాక్షిణ్యాలతో బతికేవాళ్ళు. అందుకే నేను తమ్నైల్లో అలా పెట్టాను, పేదవాడి పర పరపతి లేని పేదవాడు అని. ఇట్లాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళే అనమాట. కష్టాలు ఎక్కువ పడుతూ ఉండేది. నాతో ఆ పని చేయించిన ఆయన నీకెందుకు నేను చూసుకుంటాను అని గట్టిగా చెప్పాడు చెప్పాడు ఆయన. వారి ఉప్పు తినటం వల్ల విశ్వాసం వల్ల లెటర్ దాచిపెట్టాను. నాతో ఆ పని చేయించిన ఆయన బయట ప్రశాంతంగా తిరుగుతున్నాడు. ఆయన చెబితే ఆ పని చేసిన నన్ను ఇరికించారు. ఎల్లో మీడియా ఈ వాస్తవాలను మాత్రం రాయదు. ఇవన్నీ ఇది నేను మాట్లాడటం కాదండి, నా వెర్షన్ కాదండి ఇది. కృష్ణారెడ్డి కృష్ణారెడ్డి ఎలా అయితే ఏం చెప్పాడో అదంతా కూడా అది కంప్లీట్గా ఒక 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 చోట ఒక చోట మొత్తం గ్యాదర్ చేసి నేను మీకు చెప్తున్న విషయం అన్నమాట. ఎల్లో మీడియా ఈ వాస్తవాలు వాస్తవాలను మాత్రం రాయదు, చూపదు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. మా ఫోన్ మా ఫోన్ల ఆధారంగా విచారించాలి. అప్పట్లో నన్ను డి డి డిటీసీలో పోలీసులు బాగా కొట్టారు, రిమా రిమాండ్కు పంపించారు. తొంభై రోజుల తర్వాత నాకు బెయిల్ వచ్చింది. కొద్ది రోజుల తర్వాత కేసును సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. వారు ఎప్పుడు పిలిచినా వెళ్ళి సహకరించాను.
రెండు వేల ఇరవై ఒకటి మార్చి మూడున ఢిల్లీ నుంచి అప్పటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు దీపక్ కౌర్ నుంచి నోటీసు అందుకున్నాను. ఢిల్లీలోని సిబిఐ కార్యాలయంలో హాజరు కావాలని చెప్పారు. ఇలా జరుగుతుందని రాజశేఖర్ అంటే వాళ్ళ వివేక అల్లుడు నాకు ముందుగానే చెప్పారు. అంటే వారికి ముందే ఈ విషయం తెలిసి తెలిసి నాతో డ్రామాలు ఆడిస్తున్నారని తర్వాత తెలిసింది. నేను ఢిల్లీ వెళ్ళటానికి రాజశేఖర్ విమానం టికెట్ ఏర్పాటు చేశారు. అక్కడ ఉండటానికి వసతి కూడా కల్పించారు. ఖర్చుల కోసం నా అకౌంట్లో యాభై వేలు జమ చేశారు అంటూ పాస్బుక్ కూడా పాస్బుక్ జిరాక్స్ చూపించాడు ఆయన. పులివెందుల ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోని నాలుగో సూట్ రూమ్లో రామ్ సింగ్ మేము మేము చెప్పినట్లు విని రంగన్న దస్తగిరి బయటపడ్డారు. రంగన్న దస్తగిరి ఇద్దరు కూడా మేము చెప్పినట్టు బయటపడ్డారు. నువ్వు కూడా నేను చెప్పినట్టు విన్నావంటే విని అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, శంకర్ రెడ్డి పేర్లు నువ్వు చెప్పావా చెప్పాలని నన్ను కొట్టారు. నొప్పి తట్టుకోలేక కేకలు వేశాను. ఆ అరుపులను బయటున్న ఈసీ సురేంద్రనాథ్ రెడ్డి విన్నారు. ఇప్పుడు వాటికి సాక్ష్యాలు లేవంటున్నారు. కడప సెంట్రల్ గెస్ట్ హౌస్ కేంద్రంగా రామ్ సింగ్ నా కుమారుల ఎదటే నన్ను కొట్టాడు. థర్డ్ డిగ్రీ ఉపయోగించారు. వీటికి సాక్ష్యాలు లేవంటున్నారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డు వారికి అనుకూలంగా సాక్ష్యం చెప్పాడంటున్నారు. వారి వద్ద పనిచేసే వ్యక్తి వారికి అనుకూలంగా చెప్ప చెప్పకుండా నా తరఫున చెప్తాడా చెప్పండి. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పదిహేడున హైదరాబాద్లో ఉన్న నా కుమారుడిని సునీత రాజశేఖర్లు పిలిపించుకుని మీ నాన్న రామ్ సింగ్ చెప్పినట్టు వినాలి, అందుకు నువ్వు ఎలాగైనా ఒప్పించాలి అని తీవ్రంగా ఒత్తిడి చేశారు. దీంతో నేను ఆ రాత్రే బయ బయలుదేరాను. హైదరాబాద్కి బయలు బయ పద్దెనిమిదో తారీఖున బయలుదేరాను. పాత ఆఫీసుకు కాకుండా కొత్త ఆఫీసుకి అక్కడికి వచ్చేసేసేయమని చెప్పారన్నమాట. ఎందుకు అంటే అక్కడికి వెళ్ళాక అక్కడికి వెళ్ళాక రామ్ సింగ్ చెప్పినట్లు వినాలని సునీత నాపై ఒత్తిడి చేశారు. నేనేమో ఉన్నది ఉన్నట్లు చెప్పాను చెప్పాను. పాత ఆఫీసులో కాకుండా కొత్త ఆఫీసులోకి రావాలి, అక్కడ సీసీ కెమెరా లేవుట, అందుకని అక్కడ రావాలి అని వాళ్ళు సునీత గారు వాళ్ళు వాళ్ళు చెప్పారట. మనం చెప్పినట్టు కృష్ణారెడ్డి వినకపోతే నువ్వు జైలుకు వెళతావని సునీత రాజశేఖర్తో అనడంతో ఈ హత్యలో వారి ప్రమేయం ఉన్నట్లుగా నాకు అనుమానం వచ్చింది. మా అందరి ఫోన్లో ఫోన్ల ఆధారంగా విచారిస్తే నిజాలు బయటకు వస్తాయి. మళ్ళీ ఇంకోసారి చెప్తా వినండి. మనం చెప్పినట్లు ఈ కృష్ణారెడ్డి వినకపోతే నువ్వు జైలుకు వెళ్తావు అంటే సునీత తన భర్తతో అన్నదనమాట, రాజశేఖర్తో అనడంతో ఈ హత్యలో వారి ప్రమేయం ఉన్నట్లుగా నాకు అనుమానం వచ్చింది. మా అందరి ఫోన్లో అప్పుడు ఇప్పుడు ఈయన ఎదట చెప్పాడు, నన్ను మనం ఈ ఈయన గనక ఇట్లా చెప్పకపోతే నువ్వే జైలుకు పోతావు జాగ్రత్త అంటే అప్పుడు అర్థమైందనమాట ఈయనకి, ఈ కృష్ణారెడ్డికి, ఓహో ఈ ఈ హత్యలో వీళ్ళదేదో, ఈ హత్యలో వారి ప్రమేయం కూడా ఉన్నట్టు అనుమానం వచ్చింది. మా అందరి ఫోన్ల ఆధారంగా విచారిస్తే నిజాలు బయటకు వస్తాయి. నేను వేసిన కేసుని కొట్టేయించడానికి పాట్లు ఆ పరిస్థితిలో సునీత, రాజశేఖరు, రామ్సింగ్లు నన్ను బెదిరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశాను. పోలీసులు పట్టించుకోకపోతే అప్పటి ఎస్పీని స్వయంగా కలిసి ఫిర్యాదు చేశాను. అయినా స్పందన లేదు. పులివెందుల కోర్టులో ప్రైవేటు కంప్లైంట్ కంప్లైంట్ వేశాను. కోర్టు ఆదేశాల మేరకు అప్పటి సిఐ రాజు స్వయంగా మా ఇంటికి రెండుసార్లు వచ్చి నాతో ఇరవై పేజీల స్టేట్మెంట్ తీసుకున్నారు. ఇప్పుడు రాజు అసలు విచారణే చేయలేదని చెబుతున్నారు. ఇందులో పోలీసు అధికారులైన రాజేశ్వర్ రెడ్డి, రామకృష్ణారెడ్డిలకు ఎటువంటి సంబంధం లేదు. నేను అవినాష్తో మాట్లాడినట్లు నిరూపించాలి. సునీత, రాజశేఖర్లు నన్ను బెదిరించలేదని, రామ్సింగ్ నన్ను కొట్టలేదని తిరుమల, కాణిపాక ఈ ఈ గుళ్ళల్లో ఏ చర్చ అయినా సరే సరే వారు ప్రమా ప్రయా ప్రమాణం చేస్తే నేను కూడా నా కేసు విత్డ్రా చేసుకుంటాను. నేను వేసిన కేసును క్వాష్ చేసుకోవటానికి అప్పట్లో సునీత, రాజశేఖరు, రామ్సింగులు హైకోర్టు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా కింది కోర్టులో తేల్చుకోండి మీరు అని చెప్పిందనమాట హైకోర్టు. తర్వాత వారు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇంతలో కూటమి ప్రభుత్వం రావటంతో కొట్టేయించుకోవాలని సునీత కేసు కొట్టేయించుకోవాలని సునీత చంద్ర సునీత చంద్రబాబును, హోంమంత్రి అనితను ఆశ్రయించారు. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా ఈయన చూపించారు. కాబట్టి ఏంటంటే ఎంత చేసినా ఏం జరిగినా ఇప్పుడు దస్తగిరి చెప్పాడు, తను ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. కానీ ఎవరు ఎవరు ఏమీ ఇప్పుడు పట్టించుకునే వ్యవహారంలో లేదండి. ఏం జరగాలనుకుంటుంది? ఎందుకంటే పవర్ లేనివాడు ఎందుకు అసమర్థుడు, ఒక అసమర్థుడితో సమానము వాడు, ఏ వాడు వాడు ఒక ఒక గడ్డిపోచతో సమానం. కాబట్టి ఏంటంటే పవరు పవరు డబ్బులు ఎక్కడుంటే అక్కడ అన్ని వాళ్ళ మాటలు అవే చెల్లుతూ ఉంటాయి. కాబట్టి అసలు పోనీ అవినాష్ రెడ్డి చేయించాడు అనుకుందాము, పోనీ అవినాష్ రెడ్డి ఎలా చేయించాడో మనకందరికీ కనుక చెప్పిస్తే మనమే తూ అంటాం కదా, తూ తూ కొడతాం కదా అతని మీద. సో ఇవన్నీ తేలేవి పాడు ఏం లేదు, అవన్నీ చివరికి తూస్తూ అనిపించే వ్యవహారాలు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.